ఆత్మీయ విశ్వాస జీవితంలో ఈ దినాన దేవుని కొరకే నీ జీవితాన్ని నువ్వు కొనసాగించినటువంటి తరుణాల్లో నీ Self Interest కంటే God's Willingness మన జీవితాల్లో కార్యం జరిగించబడతా ఉండాలి. మన జీవితాల్ని ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి పరిస్థితులు ఏవైనా ఉన్నాయి అని అంటే, నీ నిజమైనటువంటి ఆత్మీయ విశ్వాస జీవితంలో నీ సొంత ఇష్టం, నీ సొంత ఆలోచన చొప్పున కాకుండా దైవ చిత్తానుసారంగా నీ జీవితాన్ని నువ్వు ముందుకు తీసుకొని వెళ్ళాలి. అది విశ్వాస జీవితంలో కలిగి ఉండవలసినటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణం. ఈ భాగాన్ని కాస్త ముందున్నటువంటి ఆలోచనలతో సహా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఉన్న సత్యం ఈ భాగంలో ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నటువంటి మాటను చాలా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఆలోచనలు. నీ శత్రువును ప్రేమించాలి అని చెప్పినటువంటి మాటలో నీకు మేలు చేసేటువంటి వానికి నీవు మేలు చేస్తే పాపులు కూడా ఆ విధంగానే చేస్తారు, కాబట్టి నీవు ఆ విధంగా చేయకూడదు. ఆయన పలికినటువంటి మాటను చూడండి. మనకు మేలు చేసేటువంటి వారికి మేలు చేయడం అనేది ఇది మన Self Interest. కానీ దైవ చిత్తానుసారమైనటువంటి జీవితం ఏంటి అని అంటే, ఆ వ్యక్తి నీకు మేలు చేయడని తెలిసినా కూడా నీవు ఆ వ్యక్తిని నువ్వు ప్రేమించాలి, మేలు చేయాలి. నీకు మేలు తలపెట్టినటువంటి వానికే మేలు చేసుకుంటూ వెళితే, కీడు చేస్తున్నటువంటి వారిని, నిన్ను బాధపరుస్తూ ఉన్నటువంటి వారిని, నిన్ను ఆయాసపరుస్తున్నటువంటి వారిని తిరిగి నీవు ఆ విధంగానే వారికి ప్రత్యుపకారం చేసేటువంటి వ్యక్తివిగా నువ్వు ముందుకు వెళుతూ ఉన్నావంటే ఇది నీ Self Interest. కానీ దైవ ప్రేరణ చొప్పున తీసుకుని వెళ్ళాడు ఆత్మీయ విశ్వాస జీవితం ఏంటి తెలుసా? ఆ వ్యక్తి నీకు మేలు చేయడని తెలుసు. ఆ వ్యక్తికి నీవు మేలు చేసినా నీకు మరలా తిరిగి కీడే కలుగు చేస్తాడు అని తెలుసు. ఆ వ్యక్తికి నీవు సహాయపడడంలో ఏ విధమైనటువంటి ఫలితం లేదు అనేటువంటిది కూడా తెలుసు. ఆ వ్యక్తి వల్ల నీకు బాధ కలుగుతుంది అనేటువంటి సత్యం కూడా తెలుసు. అయినను నీవు ఆ వ్యక్తిని ప్రేమించి మేలు చేసేటువంటి వ్యక్తివిగా, సహాయపడేటువంటి వ్యక్తివిగా నీవు ముందుకు వెళ్ళాలి. ఇది దేవుని యొక్క ప్రేరణ కొలది, ఆత్మ ప్రేరణ కొలది ముందుకు వెళ్ళాడు ఆత్మీయ విశ్వాస జీవితం. ఈ భాగంలో ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి ఆలోచనలు అవే. ఈ విధమైనటువంటి ఆత్మీయ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి జీవితంలో కలిగి ఉండవలసినటువంటి లక్షణాలంతా మన Self Interest కాదు, దైవ ప్రేరణ కొలది, దైవ చిత్తానుసారంగా జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే జీవితం కావాలి.